రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఢిల్లీలోని రాడిసన్ హోటల్ వద్ద మరోసారి ఒక్కసారిగా భారీ శబ్దం వినిపించింది. దీంతో మరో పేలుడు జరిగిందని జనం వణికిపోయారు. ఓ మహిళ ఫోన్ చేయడంతో పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకున్నాయి. వాహనాల రాకపోకలను దారి మళ్లించి ఘటనా స్థలంను క్షుణ్ణంగా పరిశోధించగా బస్ టైర్ పేలడం వల్లే భారీ శబ్దం వచ్చిందని తేలింది. దీంతో స్థానికులతో పాటు పోలీసులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు మీడియాకు ఓ స్టేట్మెంట్ విడుదల చేశారు. అందులో వెల్లడించిన వివరాల ప్రకారం గురువారం ఉదయం ఓ మహిళ ఎమర్జెన్సీ నెంబర్కు కాల్ చేసింది. తాను గురుగ్రామ్ వెళ్తూ ఉండగా మహిపాల్పూర్ ఏరియాలోని రాడిసన్ హోటల్ సమీపంలో పేలుడు శబ్దం వినిపించిందని తెలిపింది. దీంతో తమ సిబ్బంది, ఫైర్ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే అక్కడ ఎలాంటి అనుమానాస్పద ఘటన జరిగినట్లు కనిపించలేదని చెప్పారు. స్థానికులను, వాహనదారులను ఆరా తీయగా ఓ గార్డ్ అసలు విషయం వెల్లడించాడని తెలిపారు. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ కు చెందిన ఓ బస్సు ఆ మార్గంలో వెళ్తూ ఉండగా వెనక టైర్ పేలిపోయిందని, దీంతో భారీ శబ్దం వచ్చిందని చెప్పాడన్నారు. అనంతరం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో క్షుణ్ణంగా పరిశీలించి ఎలాంటి పేలుడు జరగలేదని నిర్ధారించుకున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
मेरा नाम लीडिंग फायरमैन उन्नीस बटे सत्तावन मुकेश।
सर, क्या कॉल मिली थी आप लोगों को यहाँ पर?
रेडिसन होटल में बम की सूचना।
कितनी गाड़ियाँ आई यहाँ पर?
मेरी तो वसंत कुंज की एक ही आई है अभी।
मौके पे क्या मिला अभी तक, क्या समझ?
अभी कुछ नहीं मिला मौके। अभी तो नहीं है हमने। मेरा नाम लीडिंग फायरमैन उन्नीस बटे सत्तावन मुकेश।
सर, क्या कॉल मिली थी आप लोगों को यहाँ पर?
रेडिसन होटल में बम की सूचना।
कितनी गाड़ियाँ आई यहाँ पर?
मेरी तो वसंत कुंज की एक ही आई है अभी।
मौके पे क्या मिला अभी तक, क्या समझ?
अभी कुछ नहीं मिला मौके।